ಇಲ್ಲಿ <kritik> ಎಂಬ తొలి చివరి ముఖ్యమంత్రిగా చేశారు గవర్నర్ గా కూడా చేశారు ఆయన సేవలు అయితే పెట్టినామో ఆ రోజు లక్ష్మారెడ్డి గారు మిగతా లోకల్ శాసన శంకర్రావు గారు మా చెన్న ఉన్నారు ఇక్కడ హయాంలో పెట్టినాం ఆ రోజు ఉన్నంత సంతోషం మళ్ళీ ఈ రోజు కనిపిస్తుంది ఇది ఇట్లే కొనసాగించాలని చెప్పేసి దాన్ని ధన్యవాదాలు ముఖ్యమంత్రి శ్రీ భూల రామకృష్ణారావు గారి వర్ధాంతి చెప్పుకోవడం మనందరి మధ్య చాలా గొప్ప విషయం మా ఫాదర్ ఒక తెలుగు పండితిగా రిటైర్ అయి ఆ రోజుల్లో తొలి నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్ జరిగినప్పుడు ఆయన ప్రధాన ప్రచారకుడుగా ఉన్నాడు మరి ఆయన సేవలను మనమంతా ఈరోజు గుర్తుపెట్టుకొని ఇంతమందిలో జరుపుకోవడం మన సాధన నియోజకవర్గం కాదు హైదరాబాద్ రాష్ట్రం నుంచి కాదు మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అందరికీ ఒక మోడల్గా మనం నిలిచిపోతామని మనం ఊహిస్తున్నాం యాభై మూడు యాభై మతాల్లో మొట్టమొదటి యాభై మూడు యాభై మూడులో ఆయన పెద్ద భూస్వామి పెద్ద శ్రీమంతుడు ఈ రోజు ఆయన మొట్టమొదటి విగ్రహం పెద్ద విగ్రహం భూముల ఆయన పదివేల రోడ్ వేపించుకున్నప్పుడు పార్లమెంటులా పాస్ చేసుకొని బూరువుల నుంచి ఆడికి ఓటు అంటే ఆ దమ్మాలు ఎంత నిజాయితీ పడు మీరు తెలుసుకోవాలి రెండోది ఆయన సీలింగు యాభై మూడు యాభై నాలుగు మొదటి గరీబు అటామీ పేరు మీద పెద్ద భూస్వాములను పెట్టిన చరిత్ర మన రామకృష్ణ చరిత్ర తర్వాత ఆయన మా ఇంటికి స్వయాన యాభై రెండు మా ఊరికి ఎలాస బయట కూర్చుంటూ మా ఇంట్లో ఊపునేది ఆయనకు ఎక్కువ టమాటాలు ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఆయన ఇక్కడ పెద్ద వర్గం అంతా చేసి ఆయన ఇక్కడ ఉండే లేకుంటే మనకు పెద్దలు నెహ్రూ స్పెషల్ తీసుకుపోయి గవర్నర్ పోస్ట్ కేరళ అక్కడ కూడా సక్సెస్ అయిపోయింది ఆయన జీవితంలో అక్కడికి లిక్కడ్ వచ్చి ఆ ఉన్న పొలం అంతా దానం ఈ రోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి అందరినీ పిలిచినందుకు మొట్టమొదటి ఆయన కూడా నేను ఫస్ట్ కృతజ్ఞత తప్పకుండా కాంతి విగ్రహం పెడితే నీకు నీ పిల్లలకు నీ కుటుంబానికి మళ్ళీ తిరిగి నువ్వు ఎమ్మెల్యే ఆయన ప్రేమతో పడాలి అనేది చెప్పి ఆ రోజు వాళ్ళు ప్రయత్నం చేశారు వాళ్ళ ప్రయత్నం అంటే గొప్ప వ్యక్తి ఎలా తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి వరీలు అంటే వారు ఈ తెలంగాణలో పెద్ద పెద్ద జమీందారులు పెద్ద పెద్ద భూకమ్మతాలు ఉంటే వారు తెలంగాణ టెనెంట్ యాక్ట్ తెచ్చిన తర్వాత ఇవాళ ఎంతో మందికి ఇలా భూమి లభించింది ఎవరైతే దున్నుతున్నారో భూమి వాళ్లకు టెనెంట్ యాక్ట్ ద్వారా మా గ్రామాలలో కూడా ఎంతో మందికి టెనెంట్ యాక్ట్ ద్వారా ఎంతో మంది రైతులకు అరిజన గిరిజన రెడ్డిలకు అందరు కూడా భూకవతాలు విభజించి టెనెంట్ యాక్ట్ ద్వారా వాళ్ళకి రైట్స్ హక్కులు వచ్చినాయి కాబట్టి ఇలా ఎంతో మందికి భూ రైతులుగా మారిపోయింది భూస్వాములు పెద్ద భూస్వాముల యొక్క భూమిని టెనెంట్ యాక్ట్ ద్వారా థర్టీ ఎయిట్ ఈ ద్వారా అందరికీ గ్రామాలల్లో పట్టాలైన ఇవాళ ఎంతో సంతోషంగా ఉన్నది కాబట్టి ఇలా బూరువుల రామకృష్ణరావు మాట ఒక డిప్టీ సీఎం గారు చేరికి వచ్చిన రోజు గొప్ప నాయకుడయ్యా శంకర్ బూరు రామకృష్ణరావు గారు వారి యొక్క సే వారి యొక్క ధైర్య సాహసాలు మెచ్చుకొని ఆ రోజు సొంతంగా వాళ్ళ సొంత పొలము పేద రైతులకు టెనెంటీ యాక్ట్ కల్పించి సలెండర్ చేసి ఆ రోజు గొప్ప నాయకుడు మన రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే పివి నరసింహారావు కంటే కూడా గొప్ప నాయకుడు గురుగుల రామకృష్ణరావు అని చెప్పడం జరిగింది ఆయన ప్రధానమంత్రి అయినప్పటికీ గొప్ప నాయకుడు గురుగుల రామకృష్ణారావు కాబట్టి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాతోని ఇవాళ నేను అధికారంలో ఉన్నా ఊర్గుల రామకృష్ణరావు గురించి నువ్వు పట్టించుకో నువ్వు అక్కడ ప్రాంత వాసులతోని మమేకమై అన్ని విషయాలలో బయటికి తీసుకురా ఇవాళ చాకలి ఆయిలమ్మ కూడా చరిత్ర కనుమరుగై